అనాథాశ్రమంలో అగ్ని ప్రమాదం, మంటల్లో చిక్కుకున్న చిన్నారులు, విజయవాడలో ఘోర విషాదం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే ఈ అనాథాశ్రమంలో దాదాపు నూట నలభై మంది బాలబాలికలు ఆశ్రయం పొందుతున్నారు. ఆశ్రయం ప్రాంగణంలోనే వారికి పాఠశాలను కూడా నిర్వహిస్తున్నారు. సోమవారం అర్ధరాత్రి భవనం రెండో అంతస్తులో ఉన్న బాలల విభాగంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో చిన్నారులు ప్రాణభయంతో కిందికి పరుగులు తీశారు. ఆరుగురు విద్యార్థులు మాత్రం ఆ మంటల్లో చిక్కుకుపోయారు. అయితే అగ్ని ప్రమాదం సమాచారం అందడంతో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపు చేశారు. మంటల్లో చిక్కుకున్న బాలల్ని ఫైర్ సిబ్బంది చాలా చాకచక్యంగా కాపాడారు. అయితే అగ్నికీలలు వ్యాపించిన సమయంలో గదిలో చిక్కుకుపోయినటువంటి చిన్నారులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈ ప్రమాదంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఫైర్ సిబ్బంది సకాలంలో స్పందించడంతో ప్రాణ నష్టం తప్పింది. అయితే నిరాశ్రయులు, తల్లిదండ్రులు లేనివారు, దుర్భర పేదరికంలో ఉన్న పిల్లల్ని చేరదీసి ఆశ్రయం కల్పిస్తున్నారు. హాస్టల్లో అగ్ని ప్రమాదం జరగడం, పిల్లల మంచాలపై ఉన్న బెడ్డింగ్లు కూడా కాలిపోవడంతో విద్యార్థుల మధ్య ఘర్షణ జరిగిందనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అయితే మంటలు ఇక్కడ చెలరేగడానికి ఎలాంటి అవకాశము లేదని నిర్వాహకులు చెబుతున్నారు.